నేపాల్లో మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆందోళనలను అదునుగా చేసుకుని జైళ్ల నుంచి పారిపోయేందుకు యత్నించిన ఖైదీలపై ఆ దేశ సైన్యం కాల్పులు జరిపింది. ఈ ఘటనలో డజను మందికి పైగా ఖైదీలు గాయపడ్డారు. నేపాల్లో శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్న సైన్యం కర్ఫ్యూను పొడిగించింది. కాఠ్మండుతో పాటు ఇతర జిల్లాల్లోనూ శుక్రవారం వరకు కర్ఫ్యూను పొడిగిస్తున్నట్లు నేపాల్ సైన్యం ప్రకటించింది. నేపాల్లో మరోసారి కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నాయి. జన్ జెడ్ ఉద్యమాన్ని ఆసరాగా చేసుకుని జైళ్ల నుంచి పారిపోవడానికి ప్రయత్నించిన ఖైదీలపై ఆ దేశ బలగాలు కాల్పులు జరపడంతో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రామేచాప్ జిల్లా జైలు నుంచి పారిపోతున్న కొందరు ఖైదీలపై నేపాల్ సైన్యం కాల్పులు జరిపినట్లు chief district officer Shyam Krishna Thama వెల్లడించారు. జైలు గేటు తాళాలను విరగ్గొట్టి ఖైదీలు పారిపోయేందుకు ప్రయత్నించారని పేర్కొన్నారు. వారిని అడ్డగించేందుకు సైనిక బలగాలు కాల్పులు జరిపాయన్నారు. ఈ కాల్పుల్లో డజను మందికి పైగా ఖైదీలు గాయపడ్డారని వెల్లడించారు. క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నట్లు వివరించారు. ఈ జైల్లో 300 మందికి పైగా ఖైదీలు ఉన్నారని, ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందని థామా వెల్లడించారు. నేపాల్లో చెలరేగిన అల్లర్ల మాటున దేశవ్యాప్తంగా ఉన్న జైళ్లలో వేలాది మంది ఖైదీలు తప్పించుకున్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. కాఠ్మండు, పోఖ్రా, లలిత్పూర్ సహా నేపాల్ వ్యాప్తంగా ఉన్న 25 జైళ్ల నుంచి దాదాపు 15,000 మందికి పైగా ఖైదీలు తప్పించుకున్నట్లు పేర్కొంది. వారిలో కొద్ది మందిని మాత్రమే తిరిగి పట్టుకున్నట్లు తెలిపింది. ఖైదీల పరారీ సందర్భంగా పలు జైళ్లలో ఘర్షణలు చోటు చేసుకున్నాయి. సుందరలోని సెంట్రల్ జైలు నుంచి 3,300 మంది ఖైదీలు పారిపోయినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. లలిత్పూర్లోని నక్కు జైలు నుంచి 1,400 మంది తప్పించుకున్నట్లు పేర్కొంది. కాఠ్మండులోని ఢిల్లీ బజార్ జైలులో నిప్పు పెట్టి పారిపోవడానికి ప్రయత్నించిన ఖైదీలను భద్రతా బలగాలు అడ్డుకున్నాయి. ఈ క్రమంలో కొంతమంది ఖైదీలు తప్పించుకొని రోడ్లపైకొచ్చి ఆందోళనలు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. నేపాల్లో శాంతి భద్రతా బాధ్యతలు పర్యవేక్షిస్తున్న సైన్యం కర్ఫ్యూను పొడిగించింది. కాఠ్మండుతో పాటు ఇతర జిల్లాల్లో శుక్రవారం వరకు కర్ఫ్యూను పొడిగిస్తున్నట్లు నేపాల్ సైన్యం ప్రకటించింది. హింసాత్మక ఘటనలు చెలరేగకుండా నిషేధాజ్ఞలు విధించింది. ఆసుపత్రులు, ముఖ్యమైన కార్యాలయాలు తెరిచేందుకు మాత్రమే అనుమతిచ్చింది. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా నిత్యావసరాలు విక్రయించే దుకాణాలు తెరిచేందుకు పరిమితులు విధించింది. ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు మాత్రమే నిత్యావసరాల దుకాణాలు తెరిచి ఉంచాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రజలు ఒకే చోట గుమిగూడొద్దని నేపాల్ ఆర్మీ విజ్ఞప్తి చేసింది.
నేపాల్లో తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ మేరకు సైన్యం, ఆ దేశ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ఆందోళనకారుల మధ్య చర్చలు జరిగినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఇదే విషయాన్ని కాఠ్మండు మేయర్ బాలెన్ షా కూడా ప్రకటించారు. నిరసనకారులంతా దయచేసి ఓపిక పట్టాలని ఎక్స్ వేదికగా విజ్ఞప్తి చేశారు. దేశంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటవుతుందని, ఆ తర్వాత కొత్తగా ఎన్నికలు కూడా జరుగుతాయన్నారు. సామాజిక మాధ్యమాలపై నిషేధంతో ప్రారంభమైన జెన్ జెడ్ ఉద్యమం అవినీతి వ్యతిరేక ఉద్యమంగా మారి హింసాత్మక ఘటనలకు దారితీసింది. ఈ ఘర్షణల్లో ఇప్పటివరకు 31 మంది మరణించగా 1000 మందికి పైగా గాయపడ్డారు. మృతుల్లో 25 మందిని గుర్తించినట్లు తెలుస్తోంది.